మేషరాశి. మేషరాశి వారి జీవితంలో కొత్త కొత్త మార్పులు వస్తాయి. మేషరాశి వారికి సానుకూల ఫలితాలు ఈ సమయంలో కలుగుతాయి. ఆర్థికంగానూ లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఇది మేషరాశి వారికి నిజంగా శుభ సమయం. ధనస్సు రాశి. రాహుకేతువుల శుభ సంచారం కారణంగా ధనుస్సు రాశి వారికి ప్రయోజనాలు చేకూరుతాయి. ఆర్థికంగా ధనుస్సు రాశి వారు బలోపేతమవుతారు. వీరి కష్టాలన్నీ తొలగిపోతాయి. జీవిత భాగస్వామి నుంచి పరిపూర్ణమైన మద్దతు లభిస్తుంది. సింహరాశి. రాహు కేతువుల సంచారం కారణంగా సింహరాశి వారికి మంచి ఫలితాలు వస్తే సింహరాశి వారు ఈ సమయంలో ఆర్థికంగా లాభపడతారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కెరీర్లోనూ మంచి అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశి. రాహు కేతువుల శుభ సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి సంపద వృద్ధి జరుగుతుంది. ఉద్యోగం చేసే చోట సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు లబ్ధి జరుగుతుంది.